Mahabubnagar నియోజకవర్గం సాంఘిక సంక్షేమ శాఖ రెసిడెన్షియల్ పాఠశాల బాలికలు రామిరెడ్డిగూడెం. మేము పాలకులం కాదు సేవకులం అని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. ఆదివారం నాడు తెలంగాణ సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ స్కూల్ మరియు కళాశాలలో జరిగిన శ్రమదానం కార్యక్రమంలో ఆయన పాల్గొని శ్రమదానం చేశారు. నాయకులను, కార్యకర్తలను ఉత్తేజపరిచారు. పారపట్టి చెత్తను తొలగించారు. జేసీబీ నడిపి పనికిరాని చెట్లను తొలగించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నిన్న రాష్ట్ర వ్యాప్తంగా డైట్ నూతన మెను ఆవిష్కరణలో భాగంగా రామిరెడ్డిగూడెం సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ స్కూల్ మరియు కళాశాల ప్రిన్సిపల్ వాణిశ్రీ గారు కళాశాల మైదానంలో సాయంత్రం సమావేశంలో విషసర్పాలు, అడవి పందులు భయభ్రాంతులకు గురి చేస్తున్నాయని గత పది సంవత్సరాలుగా ఎవరికి చెప్పినప్పటికీ సమస్య పరిష్కారం జరగలేదని మా దృష్టికి తెచ్చారని, అందుకే మేము మా నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఇక్కడ ఉన్నటువంటి చేదును తొలగించేందుకు ఈ రోజు శ్రమదానం కార్యక్రమం చేస్తున్నామని ఆయన తెలిపారు. రాజకీయ నాయకులంటే ప్రజలను ఇబ్బంది పెట్టడం, వారి ఆస్తులు గుంజుకోవడం, భయభ్రాంతులకు గురి చేయడం కాదని మా నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన రోజే మేము నాయకులం కాదు సేవకులమని ఉద్ఘాటించారని ఆయన గుర్తు చేశారు. ఆయనని స్ఫూర్తిగా తీసుకొని మొన్ననే మొదటి ప్రయత్నంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి నిధులు సేకరించి మహబూబ్నగర్ బీఈడి కళాశాలలో మరుగుదొడ్లను ఏర్పాటుకు సంబంధించిన శంకుస్థాపన చేసుకున్నామని ఆయన చెప్పారు. రోజు రామిరెడ్డిగూడెం సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ స్కూల్ మరియు కళాశాల ప్రాంగణంలో చిన్నారులకు మంచి ఆహ్లాదకరమైన వాతావరణం కల్పిస్తే వారు మంచిగా చదువుకుంటారని భావించి స్వచ్ఛందంగా ఈ రోజు మా కార్యకర్తలు, నాయకులు వచ్చి ఈ గొప్ప కార్యక్రమంలో పాల్గొన్నారని వారందరినీ అభినందిస్తున్నానని ఆయన అన్నారు.